ఈరోజు మన బర్త్డే బాయ్ మన వల్లంపట్ల నరసింహారావు గారు, నాగేశ్వరరావు గారు తన డెబ్బైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. సో మీ టీచర్స్ కాలనీ ఆయన ఫ్రెండ్స్ అంతా కూడా ఈ సభకు రావడం చాలా సంతోషం. తర్వాత నరసింహారావు గారికి, వల్లంపట్ల నాగేశ్వరరావు గారికి ప్రజా కళాకారుడు అనే పేరుంది. ఆయన పీపుల్స్ ఆర్టిస్ట్. ప్రజా కళాకారుడు అని ఎవరినంటాం? ప్రజలతో మమేకమై ప్రజల సమస్యల్ని గాయ గానం చేసిన వాడు. అట్లాంటి వాళ్ళనే మనం ప్రజా కళాకారుడు అంటాం. అట్లా ఆయనకి ఆ ప్రజా కళాకారుడు అనే పేరు చాలా కాలం క్రితమే ఆ పేరు వచ్చింది. అనేక కార్యక్రమాలు చేశాడు ఆయన. అవన్నీ నేను చూశాను. ఆయన ఇటు నాటకాలు రాశాడు, పాటలు రాశాడు, తర్వాత అనేక సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు చేశాడు. ఒకసారి తెలుగు యూనివర్సిటీ వీసీ నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అంటే ప్రశ్న అంటే ఒక ఒక విషయం అడిగాడు. ఏంటంటే, నేను హనుమకొండలో చాలా మంచి సాంస్కృతిక కార్యక్రమాలు చేసిన ఒక ఒకరి పేరు చెప్పండి, ఒక నా మంచి వాళ్ళము అని ఎప్పుడు ఎప్పుడు అనిపించుకుంటాం? మనకు ఆ పేరు ఎప్పుడు వస్తుంది? మంచి ఇతను మంచివాడు, ఇతను సమాజానికి కొంత సేవ చేశాడు. ఇప్పుడు ఎంతసేపు తన తన ప్రపంచంలో ఉండడం కాకుండా తన చుట్టూ వాళ్ళ తన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా కొంత సేవ చేసిన వాడైతే అతను మనం మంచివాడు, గొప్పవాడు అంటాం. సో అలాంటి ఒక ఒక ట్రైట్ అంటే ఒక గుణం ఆయనలో ఉంది. అందుకనే ఆయన వీలైనప్పుడల్లా తన శక్తి మేరకు ఏదైనా ఒక కార్యక్రమం తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అనుకుంటాడు. అయితే ఇప్పుడు ఇవాళ చెప్పిన మనం మీరంతా విన్నారు కదా, ఆయన ఈ ఈ బర్త్డే సందర్భంగా ఒక నెల రోజుల పాట, సంవత్సరం పాట, ఒక సంవత్సరం పాట, ఒక ఒక సంవత్సరం పాటు ఆయన ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు ప్రతి నెల ఒక చైతన్యవంతమైన కార్యక్రమం, అంటే ప్రజల్లో ఒక చైతన్యాన్ని కలిగించడం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు అన్నిటికంటే ఆయన విషయం నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, మన సమాజంలో చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. ఎన్ని మూఢనమ్మకాలు అంటే దీన్ని
జన విజ్ఞాన వేదిక హన్మకొండ జిల్లా ప్రెసిడెంట్గా నేను వారిని మా దానికి ఈ సంవత్సరం, అంటే గతంలో వారి మెంబరే, ఈ సంవత్సరానికి కూడా వారిని మెంబర్గా జాయిన్ చేస్తూ మరి ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్, మన రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ఏం చెప్తుందంటే శాస్త్రీయ దృక్పథము, మానవీయ విలువలు, సామాజిక సంస్కరణలు, ఇది ప్రతి ఒక్కరి ప్రాథమిక విధి అని చెప్పి మనం రాసుకోవడం జరిగింది డెబ్బై ఐదు సంవత్సరాల కింద. దాన్ని సారు ఉదాహరించినందుకు ఈ సందర్భంగా మరి వారికి సభ్యత్వం ఇస్తూ ఆహ్వానిస్తున్నాను సార్. ధన్యవాదాలు సార్. దీనికి ఎంప్లాయీస్కు ఇరవై రూపాయలు సార్, అన్ఎంప్లాయీస్కు పది.
అదే అదే ఇప్పుడు జన విజ్ఞాన కేంద్రానికి కేంద్రం అనేది దీనికి ప్రజల్లో.
Part and parcel of your celebration, your birthday celebration. And Vallampatla needs no introduction. ఎందుకంటే అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరే ఆయనకు క్లోజ్ వాళ్ళే వచ్చారు ఇప్పుడు అడ. కాబట్టి ఆ వేరే మల్టీ ఫేసెడ్ పర్సనాలిటీ అని చెప్పాల్సిన అవసరం లేదు ఓ సార్కు. కాకపోతే మా కాలనీకి మాత్రం పెద్ద అసెట్ సారు.
ఇప్పుడు ఆచార్య లెవెల్ దాకా వెళ్ళాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికన్నా ఎక్కువ సంతోషం నాకు ఎందుకున్నదంటే ఆయన రాసిన నాటకం ఎలక్షన్లు వచ్చినాయని నాటికను నేను వంద వంద సార్లు ప్రదర్శించాను. వంద సార్లు కూడా నేను మీసాలు తిప్పుకోవడం జరిగింది. అందుకొరకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. Thank you.
ఈరోజు చాలా సంతోషదాయకం. డెబ్బై వసంతాల జన్మదినం జరుపుకుంటున్న వల్లంపట్ల నాగేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు.
దానికి వచ్చిన అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ, మొదట వారి జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వల్లంపట్ల నాగేశ్వరరావు గారి గురించి తెలియని వారు ఎవరు లేరు. నేను కూడా తొంభై సంవత్సరం నై నైన్టీన్ నైన్టీ సంవత్సరం నుండి వారితో.
ప్రియమైన మిత్రుడు, ఆత్మీయుడు వల్లంపట్ల డెబ్బైవ జన్మదినాన్ని జరుపుకున్న సందర్భంగా ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వల్లంపట్ల గారు, నేను నేను వల్లంపట్ల గారు అనడం కంటే కూడా వల్లంపట్ల అంటే నాకు చాలా ఇష్టం. నన్ను ఆయన అట్లే పిలుస్తున్నాడు. ఎందుకంటే మేము చాలా దగ్గర మిత్రులు. కళా సాహిత్య రంగాల్లో అలాగే ఉద్యమంలో కూడా కలిసి పనిచేసిన వాళ్ళు, హైదరాబాద్లో కూడా కలిసి పనిచేయడం జరిగింది.
పలు సంస్థల కార్యక్రమాలు నిర్వహించడంలో కలిసి పనిచేయడం జరిగింది. పరకాల్లో సుమారుగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు నుంచి ఎనభై దాకా రూమ్మేట్స్, తర్వాత హన్మకొండకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా మూడు నాలుగేళ్ళు రూమ్మేట్స్ని. సో అనేక అనుభవాలు, అనుభూతులు మా ఇద్దరికి ఉన్నాయి. సో అవి వాస్తవంగా చాలా అటాచ్మెంట్ చాలా ఉంది. అయితే కొంత రోజుకు మించి కొన్ని వృత్తిరీత్యా అట్లాగా వేరే ఉంది తప్ప అంతకంటే ఏం లేదు. ఎందుకంటే ఆయన చాలా కష్టజీవి. నేను ముందు నుంచి చాలా డెబ్బై రెండు డెబ్బై మూడు చూస్తున్నా అంటే మీకు అర్థం కావాలి. ఆయన మంచి సైన్ బోర్డ్స్ రాసేటప్పుడు చక్కటి సైన్ బోర్డు రాసే ఎండలో ఆ స్థితి నుంచి రకరకాలుగా ఎంతో శ్రమి ఆ రకరకాల ప్రయోగాలు చేయడం జరిగింది. కొన్నేళ్ల క్రితమే అందరూ విస్మరించినటువంటి విషయాన్ని కూడా ఆయన కథ ఒక సాహిత్య వస్తువుగా తీసుకొని ఏ ఊరు నీ ఊరు రన్నో దిమ్మరి, ఏ దారి నీ దారి రందో దిమ్మరి అని ఒక దిమ్మరి అంటే తిప్పట చెరువు తిరిగి బతికే వాళ్ళ మీద ఒక సుమారు డెబ్బై నాలుగు డెబ్బై ఏళ్ళ రాసింది ఆ పాట. అటు ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు విస్మరిస్తే సమాజం ఉంది. అట్లాగా అనేక అంశాలను స్పృశించి చాలా గొప్ప గొప్ప సాహిత్యాన్ని చేశారు. ఇంకా వాటి మీద ఇంకా డీప్గా స్టడీ జరగాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ, గొప్ప కళాకారుడు, గొప్ప రచయిత, మంచి మిత్రుడు, ఇంకా ఇంకా ఎదగాలని, మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
వేదాంత గారికి వేదికలో భాగస్వామిగా ఉన్నటువంటి రహమాన్ బాయ్ మరి ఈ సందర్భంగా మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అతిరథ మహారథులు ఈ డెబ్బై వసంతాల వేడుకలో భాగస్వాములయ్యేందుకు తరలి వచ్చినటువంటి ఆత్మీయ సాహితీ వేత్తలు, కవులు, కళాకారులందరికీ ఈ సందర్భంగా శుభస్వాగతం పలుకుతూ, సరే మేము చాలా వేదాంత గారి తర్వాత మరో తరంలో మేము వల్లంపట్ల గారితో చాలా ఆత్మీయ అనుబంధం. నైన్టీన్ ఎయిటీ నుండి మా ఇద్దరి పరిచయం. సార్కి ఇంకా పెళ్లి కాలేదప్పుడు. ఆర్ట్స్ కాలేజ్, నైట్ కాలేజ్లో, ఈవినింగ్ కాలేజ్లో డిగ్రీ చదువుతున్నటువంటి సందర్భం. ఫస్ట్ ఇయర్లో ఈవినింగ్ కాలేజ్ ఉండే, యూనివర్సిటీ ఈవినింగ్ కాలేజ్. అందులో మాకు యూనివర్సిటీ స్థాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని విశ్వవిద్యాలయాల స్థాయిలో నాటికల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ నాటికల పోటీలో సార్ రచించబడినటువంటి సందేశాత్మక హేతువాద నాటిక రాతి బొమ్మ. ఈ రాతి బొమ్మ నాటిక ఫస్ట్ ఆడిషన్ సారే రావడం జరిగింది కళాశాలకు. అందరినీ సమావేశపరిచి పాత్రధారుల్ని ఎంపిక చేసుకోవడం, అందులో నేను కూడా ఒక పాత్రధారిగా, తర్వాత అప్పుడు వారు మానవతా ఆర్ట్స్ అనే ఒక ప్రత్యేక సంస్థ, కళా సంస్థను ఏర్పాటు చేసి అందులో వారు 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 డైట్లో ఉన్నప్పుడే ఇది వేదాంత గారు వీళ్ళందరూ రూపకల్పన చేసి దీన్ని చాలా పెద్ద ఎత్తున అప్పటికే సామాజిక చైతన్య కార్యక్రమాలు భాగస్వాములు. ఒక నాకు కూడా బైపాస్ సర్జరీ అయింది సార్ కంటే ముందే. అప్పటి నుండి కాస్త నేను కొన్ని పరిమితమైనటువంటి కార్యక్రమాల్లో మాత్రమే భాగస్వాములు అవుతూ ఇప్పటికీ మా మధ్య స్నేహం కొనసాగుతున్నది. మరి సామాజిక రుగ్మతలకు రా సమాజంలో జరిగే ప్రతి అంశాన్ని కూడా స్పృశించని ఆ రంగం అనేది లేదు. మరి కేవలం రచనలే కాదు, వారు గొప్ప శిల్పి కూడా. చాలామందికి విషయం తెలియదు, ఒక శిల్పి సార్, శిల్పి అంటే సకల కళా వల్లభుడుగా మనము చెప్పుకుంటున్నాం. చాలామంది వేదికపై ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అదే భావనలో ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఇప్పుడు సంవత్సరమే కాదు, సంవత్సరం పాటు ఒక కన్స్ట్రక్టివ్ వేళ, ఒక నిర్మాణాత్మక రీతిలో వారు ప్రతి నెల కార్యక్రమాలు నిర్వహించుకుందామనేటువంటి తలంపుతో ఆత్మీయ మిత్రులు ఏర్పరచుకోవడం జరిగింది. మరి వాటికి అనుగుణంగా రాబోయే రోజుల్లో మరిన్ని మంచి రచనలు ఈ సమాజానికి అందజేయాలని, ఈ సమాజం రూపుమాపేటువంటి అంటే రుగ్మతలను రూపుమాపేటువంటి క్రమంలో వారి రచనలు ఉపయోగపడాలని ఆశిస్తూ మరి వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓకే, మాట్లాడు.
సహకరించినటువంటి సోదర సోదరి మనందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అలాగే అన్నయ్యకు డెబ్బై వసంతాల శుభాకాంక్షలు తెలుపుతూ, అన్నయ్య గారిది మా బంధం దాదాపు నలభై ఐదు సంవత్సరాలకు పైగా. వారి పెళ్లికి కూరగాయల మాలలతో వేసిన పెళ్లికి నేను ఆర్ట్స్ కాలేజీ ఇప్పుడున్న బ్యాంకు ప్రాంగణంలో జరగడం జరిగింది. అప్పటి నుండి, అంటే పెళ్లికి ముందు నుంచి తెలుసు, పెళ్ళప్పటి నుంచి మరీ అనుబంధం పెరిగిపోయింది. నేను అంటే వారి ఆధ్వర్యంలో వంద కార్యక్రమాలు చేశాం. ఓరుగల్లు అంబేద్కర్ నన్ను మాట్లాడనిస్తే కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.